Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 10వ తారీఖు 10వ నెల 2025 శుక్రవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు నిన్నటి పైన తగ్గాయా పెరిగాయా అనేది, రేట్లు ఎలా పోతున్నాయి ఏంటి అనేది. ఈరోజు వచ్చేసి ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల నుంచి 150 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి.